ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ఈ మందిరావరణకి ఆహ్వానించిన పాస్టర్ గారికి, వారి కుటుంబానికి నా వందనాలు. కూడి వచ్చిన సంఘం అందరికీ నా వందనాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాము వాక్య ధ్యానం గురించి. మహాపరిశుద్ధుడా, మా పరమ తండ్రి నాయన, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, మీరు మాకై సిలువలో యాగమయ్యారు. ఆ సిలువలో పలికిన 7 మాటల నిమిత్తం నన్ను నేను ధ్యానించుకొని మీ బిడ్డలందరూ మేము నాయన మహిమపరచుకు కూడి ఉండగా యేసయ్య, నాలుగో మాటగా నేను వివరించగా నా నోటికి మీరు బూరగా ఉండి ఏమి విత్తాలో ఏమి మాట్లాడాలో నా యందు మీరే ఉండి మాట్లాడుకొని మీ బిడ్డల హృదయాలు ఫలించులాగున వాళ్ళ హృదయాలు ఫలింపజేయమని బతిలాడుకుంటున్నాను. తండ్రి, ఎన్నికలేని వాడని నన్ను మీరు ఎన్నిక చేసుకున్నారు కదా దేవా. తండ్రి, నేను అయితే ఏమి మాట్లాడాలో తెలియలేని వాడని, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు ప్రభా. మీరే నా యందు ఉండి ఆయన మీ బిడ్డలతో మాట్లాడమని బతిలాడుకొనుచు దీనుడు అల్పుడు ప్రార్థన ప్రతిఫలం దయచేయమని త్వరగా రానున్న యేసయ్య నామాన్ని బట్టి బతిలాడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నాలుగవ మాట, యేసయ్య మన కోసము 7 మాటలు సిలువలో మాట్లాడారు. ఈ 7 మాటల్లో కూడా భావం ఏముందని మీ అందరికీ తెలుసా? ముందుగా యేసుక్రీస్తు మన కోసమే వచ్చి మన కోసమే శిలువ యాగం అవ్వడానికి కారణం అసలు ఎందుకు యేసయ్య రావాలి మన కోసం? ఏంటి శరీరధారుడుగా ఎందుకు వచ్చాడు? అతను మన కోసమే మన ప్రాణం ఎందుకు అర్పించాడు? మళ్ళీ ఏమని మాట్లాడుతున్నాడు తండ్రితోటి? దేవా దేవా నా చెయ్యి ఎందుకని విడిచావని చెప్పేసి అని తండ్రితోని సంభాషిస్తున్నాడు. దేవాది దేవుడు తన ప్రియ కుమారుణ్ణి మన కోసం అంటే, మన కోసం అంటే మానవుల కోసము రక్షించడానికి, మానవుల్ని రక్షించడానికి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించాడు. మానవులమైన మనము చేసిన పాపాల నిమిత్తము మన నడవడక, మన విధానము, మనం ఆచరిస్తున్న లోకాచారాలు బట్టి చూసి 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 ఫస్ట్ సారి నోవాహు మొదటిగా అంతాన్ని ప్రకటించాడు.
తర్వాత నోవాహు ద్వారా మనందరినీ ఏర్పరచుకున్నాడు. ఇక నోవాహు తర్వాత మనందరూ ఏర్పరచుకున్నా కూడా మనం ఏం చేస్తున్నాం? ఈ లోకానికి దాసులమవుతున్నాము, అన్యజనులతోనే సహవాసం, అన్య దేవతల్ని పూజిస్తున్నాము, అన్య దేవతలతోనే ఉంటున్నాము, దేవుణ్ణి ఎరగకుండా ఉంటున్నప్పుడు ఈ విధంగా అయితే కాదు. ఆనాడు జలప్రలయాన్ని పంపించాను, నశింపజేశాను, అయినా మానవులు ఇంకా నన్ను ఎరగలేకపోతున్నారు. ఎందుకంటే నోవాహు కుటుంబం ఎరిగింది, కానీ నోవాహు పిల్లల నుండి వారి పిల్లల పిల్లల నుండిగా తెలుసుకోలేకపోయారు దేవుడు ఎవరంటే. ఎందుకంటే షేము, హాము, యూపేతు వీళ్ళు విడిపోయారు. అవునా? ఎటుదారి వాళ్ళు వెళ్ళిపోయి ఒక్కొక్కరేమో దేవుణ్ణి నడిచారు, కొందరేమో విగ్రహాలను పెట్టుకొని ఆచరించడంతో మళ్ళీ లోకంలో పడిపోయారు. అందు నిమిత్తం ఏం చేసిందంటే దేవాది దేవుడు యేసయ్యనే పంపుదాం, నా కుమారుని పంపుదాం, నా కుమారుని శరీరధారిగా పంపితే నా కుమారుని చూసేనా ఈ నేను ఏర్పరిచిన నా బిడ్డలు మారి నన్ను ఆరాధిస్తూ నన్ను మహిమపరుస్తారని చెప్పేసి అని అనుకొని తన ప్రియ కుమారుణ్ణి మన కోసము ఈ లోకానికి పంపిస్తే మనము అతన్ని ఏం చేశామంటే మనం చేసిన దోషాల నిమిత్తం. చూడండి, రోమా 5:8లో ఒక మాట సెలవిచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 5:8,
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుకున్నాడు.
అయితే దేవుడు తన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుకున్నాడు.
ఎట్లనగా మనమింకను ఉండగానే, పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనం ఏమై ఉన్నాము? పాపులమై ఉన్నాము. మనం ఏమైనా పవిత్రమా? కాదు కదా. మనం పాపంలో ఉన్నాం, ఇంకా పాపం చేస్తూనే ఉన్నాం. ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నాం, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నాం, ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోలేకపోతున్నాం. ప్రతిరోజు మనం బైబిల్ని ధ్యానిస్తున్నాం, కానీ బైబిల్లో చెప్పే మాటల్ని మాత్రం మనం అనుసరించలేకపోతున్నాం. మరి అనుసరించలేకపోతే మనం ఏ విధంగా ఉంటాం? దేవునికి విరోధంగా ఉంటామా? దేవునికి దగ్గరగా ఉంటామా? విరోధంగా ఉంటాం. మన పిల్లలు మన ఎడల ఒక మాట అన్నా వాళ్ళు ఏమి దండిస్తున్నామా లేదా మనం? మరి దేవుని కుమారులమైన మనల్ని దేవుడు దండింపకుండా ముద్దాడతాడా?
మనం అనేకమైన పాపాలు చేస్తూ దేవుడు మనకి శిక్ష ఎందుకు వేస్తున్నాడు, ఈ శ్రమ ఎందుకు పెడుతున్నాడు అని చెప్పేసి అని మనం దేవుని నిందిస్తున్నాం తప్ప మన పాపాల్ని మనం స్మరించుకోలేకపోతున్నాం. అంటే పాపం అంటే ఏదో ఘోరమైన మర్డరు లేకపోతే ఇంకోటేం కాదు, ఒక అబద్ధం ఆడినా అది పాపమే, కంటితో ఏదైనా చూడరానిది చూసినా పాపమే, ఏంటి ఈ లోకంలో ధనాపేక్షకు లోబడినా పాపమే, ఏంటి మరి ఇవన్నిటిని మనల్ని విడనాడమని ఆయన మనకు సెలవిస్తా ఉంటే మనం ఏం చేస్తున్నాం? వీటన్నిటిని అనుసరిస్తూ ఆయనని ఎంతగానో వేదనకి గురి చేస్తున్నాము. బాధపడుతున్నాడు, అతను ఎంతగానో దుఃఖిస్తాడు. మనం మన పిల్లల కోసం ఎంతగా దుఃఖిస్తున్నాం? నా పిల్లగాడు చదవట్లేదని దుఃఖిస్తున్నాం, అవునా? కానీ నా పిల్లగాడు ఉద్యోగం చేయట్లేదని దుఃఖిస్తున్నాం. కానీ దేవుని మార్గంలో నడవట్లేదని ఎప్పుడైనా దుఃఖించామా? ఒక్కరోజన్నా నా కుమారుడు దేవుని మార్గంలో నడవట్లేదు, నా కుమార్తె దేవుని మార్గంలో నడవట్లేదు, కానీ చదవట్లేదని ఎడుతాం, చదవట్లేదని కొడతాం, ఉద్యోగం చేయట్లేదని కొడతాం. మరి దేవుని మార్గంలో మనం వాళ్ళు నడిపించలేనప్పుడు మనము తప్పిపోతున్నాము, మన పిల్లలు దేవుని మార్గాన్ని విడిచి ఆ పిల్లల పిల్లల పిల్లలు కూడా ఏమవుతున్నారు? తప్పిపోవటం వల్లనే ఇంకా దేవుడు నిరీక్షణ గలవాడే ఎదురు చూస్తూ ఉన్నాడు. నా బిడ్డలు నన్ను తెలుసుకొని నా తట్టు తిరిగి నన్ను ఆరాధించి మహిమపరిచి అనేకులను కూడా నా తట్టు తిప్పుతారని ఎదురు చూస్తుంటే అన్యజనులైన జనాంగం అలాగే ఉన్నాము. దేవుని మాటలు వింటూ దేవుని మాటల్ని అనుసరిస్తూ దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలనుకున్న మనం కూడా అన్యుల వలె ఉన్నాం. ఎందుకంటే ఈ మందిరాన్ని చూస్తుంటే దుఃఖం వస్తుంది. ఈ మందిరానికి రావంటే ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. కానీ ఎంతమంది నడిపించాలా? ఒకళ్ళ ద్వారా ఇంకొకరు తీసుకొని రావాలా, అవునా? కానీ ఈ మందిరం డెవలప్ అవ్వట్లేదంటే కారణం ఏంటి? అది సంఘ కాపర్లా, సంఘ బిడ్డలా, అది ఏమన్నది మీరు మీరు ఆలోచించుకోవాలా. వస్తున్నాం పోతున్నామా తప్ప ఇంకోటి అరే ఏంది మనిషికి ఒక్కసారి కూడా అనిపించలేదా మీ అందరికీ? ఏదో ఆయన వస్తాడు చెప్తాడు అంతే. సంఘాన్ని డెవలప్ చేసుకోవాలి, దేవుని బిడ్డల్ని అనేకులను రప్పించాలి. లేకపోతే ఒక పాస్టర్ గారు ఈ విధంగా ఉన్నారంటే అయ్యా ఇట్లా కాదు, మనం ఇట్లా చేద్దాం రండి, వేరే వాళ్ళ దగ్గరికి పోయి మనం సువార్త ప్రకటిద్దాం అని సంఘం ప్రోత్సహించాలి. ఆ విధంగా ప్రోత్సహించకపోయినా మనకి శ్రమే కదా. ఎంతసేపు మనం శ్రమ పడుతున్నాం అంటే మన కోసం, మన పిల్లల కోసం శ్రమ పడుతున్నాం. యేసయ్య గురించి ఒక నిమిషం కూడా శ్రమ పొందట్లేదు, అవునా? అలాగే చూడండి, మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 2:9లో కూడా ఒక మాట సెలవిచ్చాడు. 2:9.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచున్నాము. ఏంటి, దేవదూతల కంటే కొద్దిగా జన్మింపజేశారట యేసయ్యని, అంతేనా? అంటే శక్తినిచ్చాడా యేసయ్యకి శరీరధారుడుగా వచ్చినప్పుడు? ఏండి, శక్తినిచ్చాడా? మనిషి రూపంగానే ఆయన్ని మరియ గర్భంలో వేసి పరిశుద్ధాత్మతో వేసిన శరీరధారుడుగానే వచ్చాడు. అంటే మనిషిలాగానే మన పోలికనే కదా జన్మించింది యేసయ్య, వేరే ఇంకేమన్నా అద్వితీయ శక్తులతో పుట్టాడా? కానీ దేవుని మహిమ పొందు కోసం ఏం చేశాడు యేసయ్య? ఏండి, ఆయన గెత్సెమనే తోటలోకి వెళ్ళి 40 దినములు ఉపవాసం ఉండి దేవుని శక్తిని పొందుకొని మన కోసము శిలువ మ్రానును మోసి, మన పాపాన్ని శిలువ భారంగా మోసి, మన పాపముల నిమిత్తం ఆయన పరిశుద్ధుడుగా తీర్చుకున్నాడు. దేనివల్ల తీర్చుకున్నాడు? విరిగి నలిగిన హృదయంతో 40 దినములు ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధానంలో మహిమ పొందుకున్నాడు. పరిశుద్ధాత్మతో నిండి పరిశుద్ధపరచబడి ఆయన రక్తాన్ని మన కోసం చిందించాడు. ఆ రక్తంలోనే మనం ఇవాళ కడగబడాలి, ఆ రక్తంతోనే మనం విమోచన పొందాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏండి, బాప్తిసం తీసుకుంటున్నాం, నా పాపాలను వదిలేసని చెప్పేసి అని మళ్ళీ అయ్యా తిరిగి పాపాలు అనుభవిస్తున్నాం. నాకు శ్రమ వచ్చింది, నాకు ఇది వచ్చింది, నాకు అది వచ్చింది ప్రభా, నేను ప్రార్థన చేస్తాను, అది చేస్తాను అంటున్నాం. కానీ రోజు చేసే పనులేంటి? తప్పులేనా, పాపములేనా? కాదా? మనం ప్రతిదినము మనం పాపం చేస్తూనే ఉన్నాం, ప్రతి క్షణం చేస్తున్నాం, ప్రతి దినము కాదు ప్రతి గడే చేస్తున్నాం. అంటే మరి మన కోసము ఆయన సిలువలో ఇన్నిసార్లు మరణిస్తాడు, ప్రతి సంవత్సరం దీని గురించి మనం వివరించుకుంటున్నాం. కానీ ప్రతి సంవత్సరం మనం అట్లే ఉంటుంది తప్ప మారు అయితే రావట్లేదు. వస్తుందా? ఒకరికొకరు ప్రశ్నించుకోండి, ఒకరి ఆత్మతో ఒకరిని బేజారు చేసుకుంటే తెలుస్తుంది. ఏంటి, నేను ఏ విధంగా ఉన్నా, ఏ విధంగా ఉంటున్నా, ఏ విధంగా నడుస్తున్నా, అరే నాకేంటి ఈ శ్రమ అని చెప్పేసి అని. రేపు మన మరణం అయితే ఎక్కడ ఉంటాం? దేవుని సన్నిధానంలో యుగ యుగాలు ఉండాలా? యుగ యుగాలు నరకంలో ఉండాలా? నరకం నుంచి తప్పించేవాడు ఎవరు లేరనుకుంటున్నాం, కానీ నరకం నుంచి తప్పించేవాడు యేసయ్య మన కోసం వచ్చాడు. కానీ ఆయన్ని మనం వెంబడించట్లేదు. అందుకనే దేవుడు తిరిగి లేచాడు. లేచి ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ పరలోకానికి వెళ్ళాడు. మరి మనం కూడా మరణమే తిరిగి లేస్తాం కదా. మరి లేచి మనం ఎక్కడికి వెళ్ళాలా? పరలోకం వెళ్ళాలా, నరకంలోకి వెళ్ళాలా? అవునా? అందు నిమిత్తమే యేసయ్య మన పాపం నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు. మళ్ళీ వచ్చి ఏమంటాడు? తండ్రి తండ్రి నా చెయ్యి ఎందుకు విడనాడుతున్నావు? ఏంటి బాధపడతాడు యేసయ్య. ఎవరి కోసం? మన కోసమే బాధపడతాడు. ప్రభు తండ్రి నన్ను వదిలేసావు వీళ్ళ కోసం, కానీ వీళ్ళైతే మారట్లే.
వీళ్ళైతే మారట్లేదు. ఎంతసేపు లోకం కోసమే ఆశపడుతున్నారు, లోక ధనభోగాల కోసం ఆశపడుతున్నారు తప్ప ఏంటి అబద్ధము మోసం ఇయ్యే తప్ప ఇంకోటైతే వీళ్ళు మారట్లేదు ప్రభు. వీళ్ళ కోసమా ప్రభు నన్ను ఏంటి మరణానికి నువ్వు అప్పచెప్తున్నావు దేవా, నన్ను ఎందుకని అప్పచెప్తున్నావు యేసయ్యా, తండ్రి అయిన దేవా నన్ను ఎందుకు అప్పచెప్తున్నావు ఈ మరణానికి? వీళ్ళు ఎంత చెప్పినా నన్ను చంపినా కూడా వీళ్ళు మారట్లేరు ప్రభా దేవా అని చెప్పేసి అని మొరపెడుతున్నారు. అందుకని దేవా దేవా నన్ను ఎందుకు వదిలేస్తున్నావు అని చెప్పేసి. అదే మనము మంచి పొజిషన్లో ఉండి మంచి మార్గంలో ఉండి పరిశుద్ధంగా జీవిస్తే యేసయ్య మన కోసం వచ్చేవాడు కాదు, ఆయన శిలయాగము అయ్యేవాడు కాదు. మనం ఎప్పుడూ దేవాతి దేవుడి సన్నిధానంలో ఉండి ఆయన స్తుతించుతూ ఆరాధించి మహిమ పొందుకునేవాళ్ళం. యుగ యుగాలు ఆయనతోనే ఉండాలి. కానీ ఇవాళ మనం ఏ విధంగా ఉంటున్నాం? ఏంటి నరకానికి పోవాలని చూస్తున్నాం తప్ప నరకాన్ని తప్పి పరలోకం పోవాలని అయితే ఆశ మనలో కలగటం లేదు. అలాగే యెషయా 53:6లో కూడా ఒక మాట వ్రాయబడింది చూడండి. 53:6.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి. మనలో ప్రతివాడును తనకిష్టమొచ్చిన త్రోవకు తిరిగెను. యెహోవా మనందరి దోషములను అతని మీద మోపెను.
ఏమన్నాడు ఇక్కడ? మనమందరము గొర్రెల వల్లే త్రోవ తప్పిపోతాం. తప్పిపోయినామా లేదా? ఇప్పుడు ఒక గొర్రె తప్పిందంటే మనందరం తప్పుతున్నాం కదా, అవునా? ఇప్పుడు ఒక గొర్రెలు చూశారు ఎప్పుడైనా మీరంతా? మీ పల్లెటూరుగా చూస్తూ ఉన్నాం కదా, మనంతా పల్లెటూరులో వాళ్ళమే. ఒక గొర్రె ఎటుపోతే మిగతా గొర్రెలన్నీ అటే పోతున్నాయి. అలాగే మానవులైన మనం కూడా ఒక వ్యక్తి ధనం కోసం ఉరికితే వాడంత ధనం సంపాదిస్తాడు మనం సంపాదించామని చెప్పేసి దానికోసం పరుగులెడుతున్నాం తప్ప ఇంకొక దాని గురించి మనం పరుగెడట్లేదు, అవునా కాదండి? మరి ధనం మనకి అది ఏమన్నాడు యేసయ్య? ఈ లోక ధనం వ్యర్థమైంది, పరలోక ధనం సమకూర్చుకున్నాడు, అవునా? మరి పరలోక ధనం ఏమిటి? ఒక ఆత్మను రక్షిస్తేనే మనకు అది పరలోక ధనం. ఏంటి ఆ పరలోక ధనాన్ని మనం ఆశించట్లేదు, కానీ ఈ లోక ధనం గురించి పాకులాడుతున్నాం. పరలోక ధనమైన ఒక ఆత్మని అయితే మనం రక్షించామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మనం బాప్తిసం పొంది ఇప్పటి వరకు ఒకరినైనా మందిరానికి నడిపించామా? మరి నడిపించకపోతే మనం ఎక్కడుంది ధనం? అప్పుడు మనకు శిక్ష ఏంటి? మనకి శిక్ష ఏమిటి? మన మరణం అయితే ఎక్కడ ఉంటాం? నరకంలో ఉంటాం. నరకం ఆనందమా? పరలోకం ఆనందమా? మరి పరలోకం ఉండాలని చెప్పేసి అంటే ఒక ఆత్మను రక్షించాలి కదా. అయ్యా నేను ఈ మందిరానికి పోతున్నా, ఏంటి నేను ఎంతో ఇదైనా అంటే ఏ విధంగా తెలియపరుస్తారా మనం మన పక్కవారికి?
పలానా వీరు దేవుని బిడ్డలై ఉన్నారు, వీరు పరిశుద్ధంగా జీవిస్తున్నారు, వీళ్ళు పరిశుద్ధంగా జీవిస్తున్నారు కాబట్టి వీళ్ళ ద్వారా మనం మారు మనసు పొందాలని చెప్పేసి అనే ఒక విధానానికి రావాలి. ఆ విధంగా లేకుండా మనం ఏం చేస్తున్నామంటే మనము తప్పిపోతున్నాము, వాళ్ళు మారే వాళ్ళని కూడా మారకుండా చేస్తున్నాం. అరే వీళ్ళ దేవుడు ఇంతేలే అని చెప్పేసి అని తెలియజేస్తున్నారు. అందుకనే దేవుడు యేసయ్య ఏమని చెప్తాడు? దేవా దేవా నన్ను ఎందుకని వదిలేస్తున్నావు, వీళ్ళు ఎంతవరకు మారట్లేదు, ఏంటి వీరి కోసం అని చెప్పేసి అని ఈ మాట పలికి అతన్ని అతను ఒప్పచెప్తున్నాడు. ఈ వాక్యము మీ హృదయాలు పలికి దీవించును గాక.
ప్రియమైన బిడ్డలారా, కొద్ది కాలం సుమారు.